అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. ప్రియమైన శత్రువు కథలోని ఈ భాగం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు 47వ భాగం. జరిగిన కథ. అజయ్ రాధిక పెళ్లికి ఒప్పుకోవడంతో అందరూ చాలా ఆనందంగా ఉన్నారు. రాధ మాత్రం తన పాత స్నేహితుడు జయకృష్ణ ముందు నార్మల్గా తిరగలేకపోతోంది. రాధిక వాళ్ళమ్మకిచ్చిన మాట కోసం ఎలాగైనా సరే రాధకు వాళ్ళ నాన్నకు పెళ్లి చెయ్యాలని, వాళ్ళిద్దరి చేతుల మీదుగా తన పెళ్లి జరగాలని ఆశపడుతుంది. వసు పెళ్లి కుదరడంతో నేత్ర పుట్టింటికి వెళ్లాలనే ఆలోచనలో ఉంది. ఇక మీదట కిచెన్లో టిఫిన్ రెడీ చేసి బయటకు వచ్చిన నేత్రకి వాళ్ళ మావయ్య వసు లోపలికి రావడం కనిపించింది. సంతోషంగా దగ్గరకు వెళ్ళి వసుని హత్తుకుంది. ఎలా ఉన్నావు నేత్ర? బావున్నాను. మావయ్య, మీ ఆరోగ్యం ఎలా ఉంది? ఇప్పుడు కుదురుకుందిలేమ్మా. రండి రండి కూర్చోండి. ఇద్దరినీ కూర్చోబెట్టి కబుర్లు చెప్తూ కూర్చుంది. జై వర్కౌట్స్ ఫినిష్ చేసుకొని ఫ్రెష్ అయి కిందకి వచ్చాడు. ఓ బాబాయ్ గారు, మీరెప్పుడొచ్చారు? ఇప్పుడే బాబు. ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరిద్దరూ ఇంతకు ముందెప్పుడూ కలవలేదు కదా, పరిచయం కూడా లేదు, మరి తెలిసిన మనుషుల్లా పలకరించుకుంటున్నారేంటి? నేత్ర తన అనుమానం వెలిబుచ్చింది. తనకు తెలియదు కదా నేత్ర వాళ్ళమ్మ విషయంలో జై వాళ్ళ మావయ్యని కలిసిన సంగతి. ఆయన జై వైపు కంగారుగా చూశాడు. జై నవ్వుతూ కళ్లతోనే సైగ చేసి నేత్రవైపు తిరిగాడు. ఈ మాత్రం దానికి పరిచయాలు అవసరమా? మనమే కలుపుకుంటూ పోవాలి. నీకు తెలుసుగా నా సంగతి. తెలుసులేండి. ముందు వాళ్ళకి టిఫిన్ పెట్టి ఆ తర్వాత తీరిగ్గా మాట్లాడు. మర్చేపోయాను మావయ్య, రండి టిఫిన్ చేద్దాం. ఇప్పుడెందుకులేమ్మా, చాలా పనులున్నాయి, బయలుదేర్తాం. అదేం కుదరదు బాబాయ్ గారు, మొదటిసారి మా ఇంటికొచ్చారు, తిని వెళ్లాల్సిందే. నేత్ర నువ్వు పెట్టు, మేమొస్తాం. సరే సరే. ఇద్దరినీ డైనింగ్ హాల్ దగ్గరికి తీసుకుని వచ్చాడు. వాళ్లతో పాటు జైకి టిఫిన్ వడ్డించి పక్కనే కూర్చుంది. జై తన వైపు చూశాడు. నువ్వు తిను. తర్వాత తింటాలేండి. అదేం కుదరదు, తర్వాత టైం లేదని తినకుండానే ఆఫీస్కి బయలుదేరతావు. పోనీ నేను తినిపించనా? నేత్ర కంగారుగా వాళ్ళ వైపు చూసి వద్దని తలాడించింది. అయితే తిను. అలాగే తింటాను, వదిలేయండి. సరే, అమ్మెక్కడా? గుడికి వెళ్ళారండి. నేత్ర వాళ్ళ మావయ్య ఇద్దరినీ గమనిస్తూనే ఉన్నాడు. ఇన్ని రోజులు నేత్ర ఇక్కడ ఎలా ఉందో అన్న దిగులుండేది ఆయనకి. జైని కలిసిన తర్వాత ఆ దిగులు కొంత తగ్గింది. ఇప్పుడు ఇద్దరి అన్యోన్యత చూసి పూర్తిగా పోయింది. నేత్ర సంతోషంగా ఉందన్న విషయం తన మొహంలో కనిపించే ఆనందమే చూపిస్తోంది. టిఫిన్ పూర్తి చేసి హాల్లో కూర్చున్నారందరూ. వసు పెళ్లి కార్డు జై చేతిలో పెట్టి తన వైపు చూశారాయన. రేపు వసుని పెళ్లి కూతుర్ని చేస్తున్నాం బాబు. పెళ్లికి కూడా 4 రోజులే టైం ఉంది. ఈ 4 రోజులు నేత్రని మాతో పాటు తీసుకెళ్లొచ్చా?
నేత్రమొహం ఒక్కసారిగా వెలిగిపోయింది. జైకి మాత్రం అప్పటి వరకు మొహంలో కనిపించిన సంతోషం మాయమైంది. ఏమంటారు బాబు, మీకేం అభ్యంతరం లేదుగా? క్షమించండి, ఆఫీస్లో చాలా వర్క్ ఉంది. ఇప్పుడు తన్ని పంపడం కుదరదు. పెళ్లి రోజు ఉదయాన్నే వస్తాం. నేత్ర ఆశ్చర్యంగా జై వైపు చూసింది. ఎందుకంటే ఆఫీస్లో పెండింగ్ వర్క్ అయితే ఏమీ లేదు. 2 రోజుల ముందే అన్నీ ఫినిష్ చేసి రిలాక్స్డ్గా ఉన్నారు. కొత్త ప్రాజెక్ట్ రావడానికి ఇంకా టైం ఉంది. ఇంకో 1 వీక్ కూడా ఫ్రీగానే ఉంటారు. అలాంటిది జై అలా వద్దని చెప్పేసరికి ఎక్కడలేని కోపం వచ్చింది నేత్రకి జై మీద. కానీ సైలెంట్గా ఉండిపోయింది. సరే బాబు, పనుందంటున్నారుగా, పెళ్లికి మాత్రం తప్పకుండా రావాలి. అలాగే బాబాయ్ గారు, మేం వెళ్ళొస్తాం బాబు. నేత్ర వెళ్ళొస్తానమ్మా. సరే మావయ్య. వసూని తీసుకొని బయటికి వెళ్ళిపోయాడు నేత్ర వాళ్ళ మావయ్య. జై పక్కకి తిరిగేసరికి నేత్ర కోపంగా తన్నే చూస్తూ కనిపించింది. నవ్వుతూ నడుం పట్టుకొని దగ్గరికి తీసుకున్నాడు. ఏంటి కోపం వచ్చిందా? అసలు మీ ఉద్దేశం ఏంటి? వర్కేం లేదుగా, మరి నన్నెందుకు పంపించనన్నారు? నువ్వు వెళ్ళిపోతే నేనేమైపోవాలి చెప్పు? అర్థమైంది, మీకోసం నన్ను అక్కడికి పంపించనన్నారు అంతేగా? అంతే అనుకో. 4 రోజులు నిన్ను వదిలి ఉండడం అంటే నా వల్ల కాదమ్మా. సరే, నన్ను పంపించనన్నారుగా, ఈ 4 రోజులు నా దగ్గరకు వచ్చారో ఊరుకోనంతే. కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. జై నవ్వుకుంటూ తను వెళ్ళిన వైపే చూస్తున్నాడు. ఇంకోవైపు గుడిలో పూజ జరిపించి గుడి ఆవరణలోనే కూర్చుంది రాధ. జనం కూడా ఎక్కువగా లేరు. అక్కడి వాతావరణం ప్రశాంతంగా అనిపించింది. కళ్ళు మూసుకొని ఉన్న తనకి ఎవరిదో పిలుపు వినిపించడంతో కళ్ళు తెరిచింది. ఎదురుగా కృష్ణగారు నవ్వుతూ తన పక్కనే కూర్చున్నారు. ఒకదానివే వచ్చావా? రాధ సమాధానం చెప్పకుండా నవ్వుతుంది. ఎందుకు నవ్విందో అర్థం కాక తన్నే చూస్తూ కూర్చున్నాడు కృష్ణ. ఏమైంది రాధా? అన్నీ తెలిసి మీరు కూడా ఇలా అడుగుతుంటే నవ్వొచ్చింది. నీతో మాట్లాడాలి రాధా. చెప్పండి. నేను చేసిన తప్పుకి క్షమాపణ తక్కువేమో కానీ చెప్పాల్సిన బాధ్యత నాకుంది. నన్ను క్షమించు రాధా. మీరెందుకు క్షమాపణ చెప్తున్నారు? అందులో మీ తప్పేం లేదులేండి. పిల్లల ప్రేమ అనగానే భయపడే తల్లిదండ్రులే ఎక్కువ. వాళ్ళ భయంలో కూడా అర్థముంది. కానీ తలరాతలో ఉన్నదాన్ని మార్చలేం కదా. నాకు మీ మీద ఎప్పుడూ కోపం లేదు కృష్ణ. మీరలా గిల్టీగా ఫీల్ అవ్వకండి. నా లైఫ్ ఇలా అవ్వడానికి కారణం మీరు కాదు, నా తలరాత అంతే. కృష్ణ మౌనంగా ఉండిపోయాడు. అయినా నాకేం తక్కువ? బంగారం లాంటి కొడుకున్నాడు. వాళ్ళ నాన్నలా కాదులేండి, నన్ను గుండెల్లో పెట్టుకుని చూసుకుంటున్నాడు. ఇక నా కోడల సంగతైతే చెప్పనక్కర్లేదు, నన్ను వాళ్ళమ్మలాగే చూసుకుంటుంది. అంతకంటే ఇంకేం కావాలి చెప్పండి? నువ్వు నిజంగానే సంతోషంగా ఉన్నావా? అవును కృష్ణ, పెళ్ళయ్యాక ఒక నెల మాత్రమే కలిసున్నాం. అందుకే నాకు మా ఆయనకి మధ్య పెద్ద ఎఫెక్షనేం లేదు. నేను ఆయన గురించి ఆలోచిస్తూ బాధపడ్డానికి. నేను బతుకుతున్నదే నా కొడుకు కోసం, వాడి సంతోషం కోసం. మీ వల్ల ఎలాంటి తప్పు జరగలేదు. దయచేసి మిమ్మల్ని మీరు నిందించుకోకండి. రాధ మాటలు విన్న తర్వాత ఆయనకి మనసు కొంచెం తేలికపడింది. ఆ తర్వాత కాలేజ్ విషయాలు అవి ఇవి మాట్లాడుకుంటూ కూర్చున్నారు. మంజుల కార్ దిగి గుడిలోపలికి వస్తూ గుడిలో పక్కపక్కనే ఉన్న రాధా కృష్ణలను చూసింది. కృష్ణ ఇక్కడికెలా వచ్చాడు?
అయినా వీళ్ళిద్దరూ మళ్ళీ కలిశారేంటి? అంత క్లోజ్గా మాట్లాడుకుంటున్నారు? కృష్ణ నవ్వుతూ పక్కకి తిరిగి మంజులని చూశాడు. చూడగానే గుర్తుపట్టాడు తనని. మంజు, నువ్వేనా? అవును కృష్ణ, ఎలా ఉన్నారు? బానే ఉన్నాను. What a surprise, పాత స్నేహితులిద్దరినీ ఒకేసారి కలుసుకున్నాను అంటూ రాధవైపు చూశాడు. తనలో ఎలాంటి భావం కనిపించలేదు. మంజులని చూసినా తను అంత నార్మల్గా ఉండేసరికి కృష్ణ ఆశ్చర్యపోయాడు. ఓకే కృష్ణ, నాకెక్కువ టైం లేదు, నేను వెళ్ళాలి, నేను దర్శనం చేసుకొని వెళ్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోయింది మంజుల. సరే. తను అక్కడి నుండి వెళ్ళిన తర్వాత రాధని అడిగాడు. రాధా, ఏమైంది? మంజు నీ ఫ్రెండే కదా, మీరిద్దరూ ఎందుకు మాట్లాడుకోవడం లేదు? నా హస్బెండ్ పెళ్లి చేసుకున్నది తననే. పక్కన పిడుగు పడ్డట్టు అయింది కృష్ణకి. అయోమయంగా తన్నే చూస్తున్నాడు. ఏమంటున్నావు రాధా? మా పెళ్ళైన తర్వాత మంజుల జాబ్ కావాలని నన్ను అడిగింది. వాళ్ళ ఆర్థిక పరిస్థితి అప్పటికేం బాలేదు కృష్ణ. నేను నా హస్బెండ్తో మాట్లాడి మా కంపెనీలోనే జాబ్ ఇప్పించాను. కానీ తనకు ఆ జాబ్ సరిపోలేదు. నా స్థానం కావాలనుకుంది. నాలా లగ్జరీగా బతకాలనుకుంది. మగాడిని లొంగదీసుకోవడం ఆడదానికంత కష్టమైన పనేం కాదు కదా. ఫ్రెండ్గా నేను హెల్ప్ చేశాను, తను అడ్వాంటేజ్ తీసుకుంది, అంతే. దాని ఫలితం ఆయన నాకు డివోర్స్ ఇచ్చి మంజులతోనే ఉంటున్నారు. కృష్ణ గుండె బాధతో నిండిపోయింది. అంతే కోపంగా ఉంది మంజుల మీద. కోపంగా మంజుల వైపు వెళ్ళబోతుంటే చేయి పట్టుకొని ఆపింది రాధ. వద్దు కృష్ణ, ఇప్పుడేం ప్రయోజనం ఉండదు. అసలు నీకు అన్యాయం చేయడానికి తనకి మనసెలా వచ్చింది రాధా? కాలేజీలో తన కోసం ఎంత చేసేదానివి? అవసరమైనప్పుడు డబ్బులు ఇచ్చావు, బుక్స్ కూడా కొనిచ్చావు. అలాంటిది కొంచెం కూడా కృతజ్ఞత లేకుండా. ప్రపంచంలో చేసిన ఉపకారం తొందరగా మర్చిపోయేది ఒక్క మనిషే కృష్ణ. దానిలో వింతేముంది? కృష్ణ బాధగా తన వైపు చూశాడు. మంజుల బయటికి వెళ్తూ కృష్ణకి బాయ్ చెప్పింది. తను కోపంగా చూసేసరికి రాధ నిజం చెప్పేసిందని అర్థమైంది తనకి. సైలెంట్గా అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయింది. మీరిలా బాధపడి నన్ను బాధ పెట్టకండి కృష్ణ. చెప్పాను కదా, అవన్నీ ఎప్పుడో జరిగిపోయాయి. జరిగిన వాటిని మనం మార్చలేం. చాలా టైం అయింది, నేను ఇంటికెళ్తాను. సరే రాధా. రాధ పైకి లేచి బయటకు నడిచింది. తను వెళ్ళిన వైపే చూస్తూ కూర్చున్నాడు కృష్ణ. జ్ఞాపకాల తెరలు ఉన్నంత అందంగా ఎవరి భవిష్యత్తు లేదని అర్థమైంది. కానీ జరిగిన దానికి బాధపడ్డం తప్ప ఇంకేం చేయలేని పరిస్థితి కదా. భారమైన గుండెతో ఇంటిదారి పట్టాడు కృష్ణ. సాయంత్రం కూరగాయలు కట్ చేస్తూ ఉదయం జరిగిందంతా రాధకి చెప్తుంది నేత్ర. అలా అన్నాడా? అవునత్తమ్మా, మీరే చెప్పండి, పెళ్ళి అయితే మాత్రం ఆడపిల్లకి పుట్టింటికి వెళ్లే హక్కుండదా? మీ అబ్బాయి తీరు మరీ మితిమీరినట్టుగా ఉంది. మంచి డాక్టర్కి చూపించాలత్తమ్మా. రాధ చిరుకోపంతో నేత్ర నెత్తిమీద ముడుతుంది. అబ్బా ఏంటత్తమ్మా, ఈ మాత్రం దానికి డాక్టర్ ఎందుకు? వాడలా అన్నాడంటే ఏదో రీజన్ ఉండే ఉంటుంది. పోత్తమ్మా, మీరు కూడా మీ అబ్బాయికే సపోర్ట్ చేస్తున్నారు. సరేలే, చిరాకులో ఉన్నావు, వంట సర్వెంట్స్తో చేయిస్తా, కానీ నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా. అలాగే. సర్వెంట్కి వంట అప్పగించి బయటకు వచ్చి హాల్లో కూర్చుంది రాధ. నేత్ర తన గదికి వెళ్ళింది. స్నానం చేసి బాల్కనీలో నిలబడింది నేత్ర. జై వెనగ్గా వచ్చి హత్తుకున్నాడు. విసురుగా దూరం జరిగింది. ముట్టుకోవద్దని చెప్పానా మీకు? అబ్బా, ఇంకా ఉదయం జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నావా?
వదిలేయ్ నేత్ర. నే వదలను. నన్ను పెంచి పెద్ద చేసిన వ్యక్తి మా మావయ్య. ఆయన అడిగితే నన్ను పంపించనని చెప్పేశారు. పాపం ఆయన ఎంత ఫీల్ అయి ఉంటారు. ఏం ఫీల్ కారు, అర్థం చేసుకుంటారులే. ఆ అర్థం చేసుకుంటారు. గొప్పింటి కోడలైంది కదా, మావయ్యని మర్చిపోయింది అని బాగా అర్థం చేసుకుంటారు. నేత్ర. వద్దులేండి, మీరు తాళి కట్టినప్పుడే వాళ్ళకి నాకు సంబంధం లేదని కరాఖండిగా చెప్పేశారు. ఇప్పుడు అదే చేస్తున్నారు కదా. నేత్ర కళ్ళల్లో నీళ్లు చూసి కంగారుగా దగ్గరికి వచ్చాడు. ఏయ్ ఏంటిది చిన్నపిల్లలా? మీకు అర్థం కాదులేండి. వసు నేను చిన్నప్పటి నుండి కలిసి పెరిగాం. ఇద్దరం ఎన్ని గొడవలు పడినా అది మాత్రం ఎప్పుడూ నాకు సపోర్టుగానే ఉంది. అలాంటిది దాని పెళ్లికి నన్ను పంపించనంటే బాధగా ఉండదా చెప్పండి? అయ్యో, నువ్వక్కడికి వెళ్ళి బాధపడకూడదనే నేను వద్దన్నాను. నేత్ర కళ్ళు తుడుచుకుంటూ జై కళ్ళలోకి చూసింది. ఆ ఇంట్లో నువ్వు సంతోషంగా ఉన్న రోజు ఒక్కటీ లేదు నేత్ర. ఇప్పుడు అక్కడికి వెళ్తే అవన్నీ తలుచుకొని బాధపడతావు. అందుకే పంపించనన్నాను. అంతేకాని నిన్ను మీ మావయ్యకి దూరం చెయ్యాలని కాదు. నేత్ర ఏడుస్తూ జైని హత్తుకుంది. సారీ అండి, మీరు పంపించననేసరికి బాధనిపించింది. కానీ మీరు నా గురించి ఆలోచించి వద్దన్నారని తెలియక మీ మీద కోప్పడ్డాను. సరేలే, ముందా ఏడు పాపు. ఇప్పుడేంటి, నువ్వక్కడికి వెళ్ళాలి అంతే కదా? సరే, రేపు నేనే నిన్ను అక్కడికి తీసుకెళ్తాను. నిన్ను మీ మావయ్య ఇంట్లో దించేసి నేను ఆఫీస్కి వెళ్తాను, ఓకేనా? నిజంగా? ప్రామిస్? ప్రామిస్. బట్ నువ్వు పాత విషయాలు తలుచుకొని బాధపడకూడదు మరి, అలా అయితేనే పంపిస్తాను. లేదు, బాధపడను. గుడ్, ఇప్పుడు హ్యాపీనేనా? చాలా. నవ్వుతూ జై గుండెల్లో ఒదిగిపోయింది. ప్రియమైన శత్రువు 47వ భాగం సమాప్తం.